హాయ్ అండి, లింగరాజ్ టెంపుల్, కోనార్క్ టెంపుల్ దర్శనం చేసుకుని పూరి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇంక తినేసి పడుకుడిపోయాము. బీచ్కి ఎదురుగా ఉన్న దీప్ రిసార్ట్స్లో ఉన్నామని చెప్పాను కదా.
అటు చూడు, అదిగో బీచ్.
మేము పొద్దున్న లేచి చూసేసరికి బీచ్లో జనాలు బాగానే ఉన్నారు. బీచ్ని చూసి మా చిన్నోడు స్విమ్మింగ్ చేస్తా అంటున్నాడు. బీచ్కి తర్వాత వెళ్దాము, ఫస్ట్ టెంపుల్కి వెళ్దామని మా పిల్లలకి బ్రష్లు స్నానాలు చేయించి రెడీ చేసేసాను.
స్విమ్మింగ్ చేద్దామా? వెళ్దాంలే.
మా పిల్లలకి రెడీ చేయించిన లోపల మా ఆయన మా నాన్న కూడా రెడీ అయిపోయారు. ఇంక నేను రెడీ అవ్వడమే లేట్ అనమాట. నేను రెడీ అయ్యే లోపల తెల్లారింటికే మా పిల్లలు హెలికాప్టర్లతో కాసేపు ఆడేశారు. పూరి జగన్నాథ్ టెంపుల్ కని ఇంక అందరము రెడీ అయిపోయి బయలుదేరిపోయాము. కిందకి వెళ్ళి ఆటో మాట్లాడాము. మేము ఉండే రిసార్ట్స్ నుండి టెంపుల్ దగ్గర తీసుకుని వెళ్ళడానికని హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. అది కూడాను టెంపుల్ దగ్గరకు కూడా తీసుకుని వెళ్ళలేదు, కొంచెం ముందునే వదిలేశారు. అక్కడ నుంచి మేము నడుచుకుని వెళ్ళాము. ఎక్కడికన్నా వెళ్దామంటే మా పిల్లలు మంచి హుషారుగా బయలుదేరుతారు. రిటర్న్ వచ్చే లోపల మా పిల్లలు ఏదో ఒక కలర్ అయితే స్టార్ట్ చేసేస్తారు. ఇంకా ఈ రిక్షా బళ్ళు చూసి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో మళ్ళీ ఇప్పుడు చూశాను. ఎన్ని వాహనాలు వచ్చేసినా సరే పూరీలో ఎప్పటికీ వాడుతున్నట్టున్నారు. ఇంకా ఈ బళ్ళుతో ఇలా పొద్దున్నకే టిఫిన్లు అమ్మేస్తున్నారు. ఇంకా Puri jaganath temple దగ్గరకు అయితే వచ్చేసాము. ఫోన్లు, చెప్పులు, బ్యాగులు అన్ని ఇక్కడే పెట్టేసి దర్శనానికని వెళ్ళాము. ఇక్కడ దర్శనానికి టికెట్లు ఏమీ లేవు, అన్ని ఫ్రీ దర్శనాలే. మేము దర్శనానికి వెళ్ళే టైంకి గుడి కొద్దిసేపు క్లోజ్ చేస్తారని చెప్తే స్పీడ్ స్పీడ్ గా గుడి లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా టైం అయిపోతుందని అందరికి ఒకేసారి వదిలేశారు. తిరుపతి దర్శనానికి వెళ్ళినప్పుడైనా మా పిల్లలు ఏడవలేదు, కానీ ఇక్కడ మాత్రం జనాలను చూసి భయపడి చాలా గట్టిగా ఏడ్చారు. ఆ గుడి లోపలే అన్నము, కూర, పప్పు ప్రసాదంగా అమ్ముతున్నారు. మేము అదే టిఫిన్ లా తినేసాము. మా పిల్లలు అక్కడ తినలేదు, అందుకే రెస్టారెంట్ కి తీసుకుని వచ్చి ఒక దోశ తినిపించాను. ఇంకా అలా తినేసి బయటకు వచ్చామో లేదో ఫ్లూట్లు కనిపించాయి. కావాలంటే ఇద్దరికి రెండు కొన్నాను. అతనికి డబ్బులు ఇచ్చి ఆటో ఎక్కామో లేదో మళ్ళీ మా చిన్నోడు అలక స్టార్ట్ చేసేసాడు. ఏం కావాలని అడిగితే అతని దగ్గర పింక్ కలర్ ఫ్లూట్ ఉంది, అది కావాలని చెప్పాడు. ముందే చెప్తే అదే కొనేవాళ్ళము, కానీ తర్వాత చెప్పాడు. నాకు వచ్చిన కోపానికి దెబ్బడి దిబ్బడి వేసేయాలనిపించింది, కానీ కోపం అంతా అణుచుకున్నాను. మా పెద్దోడు చూసినవన్నీ కావాలని అడగడు, ఏదైనా వాడు అడ్జస్ట్ అవుతాడు. మా చిన్నోడు మాత్రము చూసినవన్నీ కావాలంటాడు. ఇంకా కొన్ని తర్వాత కూడా ఇలాంటి అలకలు ఎక్కువే. చాలా మంది జనాల మధ్య ఎలాగోలా దర్శనం అయిపోయిన తర్వాత ఆటోలో మళ్ళీ రిసార్ట్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. రూమ్కి వెళ్ళి చేసేదేముంది, ఎదురుగా బీచ్ ఉంది కదా వెళ్దామని వచ్చాము. ఇక్కడ మా పిల్లలు నేను కాసేపు ఆడుకున్నాము. మా పిల్లలు అయితే బీచ్ లో చాలా బాగా ఎంజాయ్ చేశారు. పొద్దున్న మేము లేచి చూసేసరికి కొంచెం జనాలు ఉన్నారు. ఇంక మేము పది పదిన్నర ఆ టైంలో వెళ్ళాం కదా, ఇంకా బీచ్లో ఫుల్ జనాలు ఉన్నారనమాట. ఇంకా Puri jaganath temple దగ్గర ఇలా ప్రసాదం అమ్ముతుంటే ప్రసాదం అయితే తీసుకున్నాము. చక్కగా బుట్టల్లో పెట్టేలా అమ్ముతున్నారు అక్కడ. ఇలాంటి ప్రసాదం బుట్టలు రెండు తీసుకున్నాము. ఒకటి మేము బెంగాల్ తీసుకురావడానికని, ఇంకొకటేమో మా నాన్న ఊరు తీసుకుని వెళ్ళడానికని. ఇంకా లంచ్ టైం అయిపోయింది. ఇంకా మా నాన్న కూడాను ట్రైన్కి కూడా టైం అయిపోయింది. అందుకోసమనే ఫుడ్ పార్సల్ చేయించేసాము. మా నాన్న మాతో పాటు బెంగాల్ ఏం రాలేదు, ఈ టెంపుల్స్ చూడడానికనే మాతో పాటు వచ్చారు. టెంపుల్స్ చూడటం అయిపోయిన తర్వాతే మా నాన్నకి ఊరు రిటర్న్ వెళ్ళడానికని పూరి టు గున్పూర్ ట్రైన్కి అయితే ముందే టికెట్లు చేస్తాము. ఇంకా ట్రైన్ ఎక్కించేసాము.
ఆ రోజు ఈవినింగే మేము కూడా బయలుదేరి బెంగాల్ వెళ్ళిపోతామని ముందే అనుకున్నాము. కానీ వెళ్లకుండా ఆ నైట్ కూడా పూరిలోనే ఉండిపోయాము. ఇంకా మా నాన్నకి ట్రైన్ ఎక్కించేసిన తర్వాత మేము కూడా లంచ్ చేసి పడుకొని ఈవినింగ్ మళ్ళీ బీచ్కి వెళ్ళాము. మేము లాస్ట్ ఇయర్ గ్యాంగ్టాక్ వెళ్ళినప్పుడు అక్కడ యాక్స్ ఉండేవి. యాక్ రైడ్ చేయండిరా అంటే మా పిల్లలు అవి చూసి భయపడ్డారు, అసలు చేయననేసారు. ఇప్పుడు మాత్రము ఒంటెని చూడంగానే క్యామల్ రైడ్కి వెళ్దామన్నారు. ఇంక మా నలుగురము క్యామల్ రైడ్ అయితే చేసామన్నమాట. నాకైతే భలే అనిపించింది. మాకన్నా కూడాను మా పిల్లలు ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. మార్నింగ్ టైమే జనాలు ఉన్నారంటే ఈవినింగ్ టైం అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా కాటన్ క్యాండీలు, టీలు, సమోసాలు ఇలాంటివి అమ్ముతూనే ఉన్నారు. అలాగే క్యామెల్ రైడ్లు కూడా ఉన్నాయి. మార్నింగ్ టైంలో చాలా మంది బీచ్లో ములిగారు. మేమైతే అస్సలు ములగలేదు, జస్ట్ కాసేపు ఆడామంతే. మా ఆయన బీచ్లో ములగనివ్వలేదు, మళ్ళీ పిల్లలకు జలుబులు జ్వరాలు చేస్తాయని. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే అసలు బీచ్లో కాలు కూడా పెట్టలేదనమాట. ఇక్కడ చాలా మంది జనాలు మూగిపోయి ఉన్నారు. అసలు ఏమవుతుందో ఏంటో అని దగ్గరకు వచ్చి చూసేసరికి ఇక్కడ ఇసుకతో ఒక అతను ఇలాగా శివుని బొమ్మలా కట్టారు. బొమ్మ అయితే చాలా బాగా చేశారు కదా, ఆ చేసింది ఇతనేనంట. మా పిల్లలు మా ఆయన ఫుల్ గా స్వెటర్లు వేసుకున్నారు. మేము ఈవినింగ్ బీచ్కి వచ్చేసరికి పెద్ద చలి అనిపించలేదు నాకు, స్వెటర్ వేసుకోలేదు. మా ఆయన చెప్పినా వినలేదనమాట. ఇంకా అలా టైం అయ్యే కొద్దీ నాకనమాట ఇంకా ఫుల్ చలేస్తుందంటే మా ఆయన నాకు మా పిల్లలకి ఇలాగా స్వీట్ కార్న్లు కొనేసి ఇచ్చారు. ఈవినింగ్ టైంలో బీచ్ ఒడ్డున చలిలో వేడి వేడిగా ఇలాగ స్వీట్ కార్న్ తింటుంటే మనసుకి హాయిగా అనిపించింది. ఇంకా బీచ్ ఒడ్డున ఇలాగా స్లైడ్ ఉంటే మా పిల్లలు కాసేపు ఈ స్లైడ్ మీద ఆడారు. ఈ బీచ్ ఒడ్డున షాపింగ్ చేయడానికి ఫుల్ షాపులు ఉన్నాయన్నమాట. గాజులు, క్లిప్పులు ఆడవాళ్ళకి సంబంధించినవి ఎక్కువగా ఉన్నాయి. అలాగే పిల్లలకు సంబంధించిన బొమ్మలు కూడా ఉన్నాయి. తిండికైతే అసలు లోటే లేదనమాట. షీఫీస్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటే మీకు పూరి బీచ్ the best నాకు తెలిసి. ఇంకా రకరకాల చేపలు, పీతలు, రొయ్యలు ఒకటి కాదనమాట, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. నేనైతే కొన్ని రకాలైతే ఇక్కడే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా అలాగా ఫ్రై చేసి ఇస్తున్నారు. ఇంకా మేమైతే ఏం టేస్ట్ చేయలేదు, జస్ట్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. నేను ఎక్కడికైనా వెళ్తే కొనేవి తినేవి తక్కువే అయినా సరే అక్కడ ఉన్నవన్నీ చూడాలనుకుంటాను. ఇంకేంటి మా పిల్లలు బొమ్మలు అడగలేదా అనుకున్నానో లేదో, మా చిన్నోడు ఇక్కడ ఏదో లైట్ చూశాడు, అది కావాలన్నాడు. మరి ఏదైనా కొంటే ఒకటి కొంటే ఎలాగా, మాకు వన్ ప్లస్ వన్ ఆఫర్ కదా, ఇంకిద్దరికి రెండు అయితే కొన్నాము. ఇప్పుడే ఈ బొమ్మలు కొన్నాను కదా, కాసేపు అంటే ఒక గంట రెండు గంటలు ఆడతారు. తర్వాత ఈ బొమ్మలు ఎక్కడ ఉంటాయో పత్తాయో ఉండదు. కాసేపు ఇక్కడ కూర్చున్నాము, బీచ్లో తిరిగి తిరిగి అలసిపోయామన్నమాట. తర్వాత కాస్త ముందుకెళ్దామా అంటున్నాను నేను. అక్కడ ఇంకా ఏవో షాపులు లాంటివి కనిపిస్తున్నాయి. ఇంకా ఇలా ముందుకొస్తే ఇక్కడ నగల షాప్ అయితే కనిపించింది. అబ్బా భలేగా ఉన్నాయి కానీ ఏది కొనబుద్ధి కాలేదు. బీచ్ ఒడ్డునే ఇలాగా హ్యాండ్లూమ్స్ అని అమ్ముతున్నారు, చాలా బాగున్నాయి శారీస్ అయితే నాకు బాగా నచ్చాయి. ప్రైజెస్ కూడా పెద్ద కాస్ట్లీ కూడా ఏం కాదు. కానీ శారీస్కి బ్లౌజెస్ అనేవి లేవంట, మళ్ళీ వేరేగా తీసుకోవాలంట. అలా వేరేగా తీసుకునేవి కూడా పెద్దగా మ్యాచ్ అవ్వట్లేదు, అందుకే నేను శారీ అయితే తీసుకోలేదు. కనీసం ఎంతసేపు చూసాం కదా, ఏదో ఒకటి తీసుకుందామని ఈ కుర్తీ అయితే తీసుకున్నాను. బీచ్ ఒడ్డున చేసిన షాపింగ్ తక్కువే కానీ కాళ్ళు పీకినంత వరకు మా ఆయన తిప్పించేశారు. ఇంక అందరికీ ఫుల్ ఆకలి వేస్తున్నాయని అక్కడ దగ్గరలో ఉన్న బోజోహోరి మన్నా అనే ఒక బెంగాలీ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట.
ఇంక ఇక్కడ పచ్చిమిరపకాయలు చూడండి, టూత్ పిక్ గుచ్చేసి భలే బాగా పెట్టారు. మా పిల్లలేమో చికెన్ పలావ్ కావాలన్నారు, నేనేమో వెజ్ థాలీ చెప్పాను. మన సైడ్ థాలీ అంటే ఏదో ఒకటో రెండో చపాతీలు ఇస్తారు, మిగిలిందంతా ఎక్కువ అన్నం ఇస్తారు. కానీ ఇక్కడ మాత్రము ఒక చిన్న కూర కప్పు అంత అన్నం ఇచ్చేసి ఇంకా మిగిలినవన్నీ పూరీలు ఇచ్చేశారు. ఇంకా థాలీలో ఉన్న కూరలన్నీ దుంపల కూరలే. రసగుల్లా స్వీటు, దుంపలు పొటాసు కూర, దాల్ ఫ్రై, ఇది చట్నీ, అలాగే కొంచెం అన్నము. ఇది ఫ్రైడ్ ఆనియన్స్ లా కనిపిస్తుంది కదా, అదేమో ఇక్కడ ఆలు బాజా అంటారు. తర్వాత పక్కనదేమో బంగాళదుంప కూరే. మా పిల్లలు పూరి తింటా అన్నారు, మా పిల్లలకు తినిపిస్తూ నేను కూడా తినేశాను. ఆకలి రుసెరగదు, నిద్ర సుఖమెరగదు అన్నట్టు ఏదో ఒకటి ఒక రోజుకి అడ్జస్ట్ అయిపోయాము. మా ఆయన మాత్రము ఎక్కడికి వచ్చినా ఎప్పుడూ ఒకేలా తింటున్నాము, ఈసారి నేను కొత్తగా ట్రై చేస్తా అనేసి కొన్ని కొత్త కొత్తవి అయితే ఆర్డర్ చేసుకున్నారు. అరటాకులో చేప ఫ్రై, దాబ్ చింగ్రి అంటే కొబ్బరి బోండాలో రొయ్యల కూర, ఇలాగ మా ఆయన అయితే ట్రై చేశారు, అన్నీ బాగున్నాయి అన్నారు. అలాగే మా పిల్లలకు ఆర్డర్ చేసిన చికెన్ పలావ్ కూడా వచ్చేసింది. వాళ్ళు తినేసిన తర్వాత ఇంక రూమ్కి వెళ్ళి పడుకుపోయాము. నెక్స్ట్ డే పొద్దున్న ఫ్రెష్ అయ్యి మళ్ళీ మా నలుగురు బెంగాల్ వచ్చేయడానికని రెడీ అయిపోయాము. బీచ్ రోడ్లో టాప్ తీసుకున్నాను అన్నాను కదా, అది ఇదే అనమాట. అదే వేసుకొని బయలుదేరిపోయాను. మా పిల్లలకు కూడా రెడీ చేసాను. ఇంకేది మర్చిపోకుండా ఒకటికి రెండు సార్లు రూమ్లో అన్నీ చూసుకొని ఇంక కార్ డిక్కీలో అయితే లగేజ్లు పెట్టేశాము. మా పిల్లలకి నిన్న మొన్న కొన్న హెలికాప్టర్లు, ఫ్లూట్లు, స్ప్రింగ్లు వద్దంట. ఇప్పుడు ఆ బీచ్ రోడ్లు కొన్న లైట్తోనే ఆడుతున్నారు. సరే అది తర్వాత ఇస్తాను, బ్యాగ్లో పెడతానన్నా అసలు పెట్టనివ్వట్లేదు, అది వదలట్లేదు. కార్లో కూడాను అది పట్టుకొనే ఆడారు కాసేపు. పొద్దున్న మేము బయలుదేరేసరికి ఎనిమిది ఎనిమిదిన్నర అలా అయ్యింది. బయట ఎక్కడైనా టిఫిన్లు చేద్దామని టిఫిన్లు చేయకుండానే బయలుదేరిపోయాము. ఇంకెక్కడ టిఫిన్లు చేయడానికని ఆగామన్నమాట. ఇంకా నేను మా పిల్లలు పూరి ఇడ్లీ తిన్నాము. మా ఆయన మాత్రము దహీ వడ తీసుకున్నారు. ఇక్కడ దహీ వడ చాలా ఫేమస్ అంట, మా ఆయన అయితే తీసుకున్నారు. మేము తిన్న ఈ పూరి ఇడ్లీ కంటే మా ఆయన తిన్న దహీ వడ చాలా బాగుంది, అది కూడా నేను కొంచెం టేస్ట్ చేశాను. మా పిల్లలు టిఫిన్ సరిగా తినలేదు, ఎంతైనా మనం ఇంట్లో చేసినట్టు బయట ఉండవు కదా. మా పిల్లలతో ఎప్పటికీ బయటకు ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే ఒక పూటకో ఒక రోజుకో అయితే ఓకే, కానీ అంతకంటే ఎక్కువ డేస్ బయట ఫుడ్ తింటే మా పిల్లలకు పడట్లేదు. టైము పది అయ్యింది, కానీ వాతావరణం మాత్రము మబ్బులుగా వర్షం పడిపోద్దేమో అన్నట్టుంది. టిఫిన్ సరిగా తినలేదు కదా, ఇంకేమైనా తింటారా అని అడిగితే బిస్కెట్లు తింటానన్నారు. ఇంక బిస్కెట్లు అయితే ఇచ్చాను. ఇంకా లైట్లు సర్దా తీరిపోయింది, ఇంకా ఫ్లూట్లు స్టార్ట్ చేశారు. ఇంకా అలా వెళ్ళే కొద్దీ చిన్న చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఇంకా వెళ్ళే కొద్దీ పెద్ద వర్షమే పడింది. మేము ఇలా లాంగ్ జర్నీలు చేసినప్పుడు ఇలా వర్షం పడడం ఇది రెండోసారి అనమాట. మా పిల్లలైతే ఇంకా కార్ రూఫ్ తీయమన్నారు. మా ఆయనకు బతిమలాడితే కార్ రూఫ్ అయితే కాసేపు తీసేసి మళ్ళీ క్లోజ్ చేసేశారు. ఒకసారి అయితే బెంగాల్ నుండి ఊరు వెళ్ళేటప్పుడు మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుండే ఫుల్ వర్షం అనమాట. ఆంధ్ర బార్డర్ చేరినంత వరకు గట్టి గట్టి వర్షం పడుతూనే ఆగుతూనే ఉంది. ఆ వర్షంతో పోలిస్తే ఇది చాలా తక్కువ వర్షమే. మధ్యాహ్నం లంచ్కి మోడర్న్ హోటల్కి వెళ్ళాము. లాస్ట్ ఇయర్ పండగకి ఊరు వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు ఇక్కడే తిన్నాము. కరెక్ట్గా వన్ ఇయర్ అయింది, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము ఈ హోటల్కి. వర్షం పడ్డం వల్ల అనుకుంటాను ఇంకా కస్టమర్స్ ఎవరు హోటల్లోకి రాలేదు, మేమే ఫస్ట్ వెళ్ళాము. ఇంకా మా పిల్లలైతే అదేదో తాతగారి ఇంటికి వెళ్ళినట్టు తలుపులు తీసుకుని వెళ్ళిపోతున్నారు లోపలికి.
బయట వర్షం పడి వాతావరణం చల్లగా ఉందని ఫస్ట్ వెజ్ మ్యాంచో సూప్ చెప్పాము. నాకు సూపులు అన్నింటిలోనూ మ్యాంచో సూప్ అంటే చాలా ఇష్టం. తర్వాత honey baby corn, dragon chicken చెప్పాము. హనీ బేబీ కార్న్ చాలా బాగుంది, కానీ ఈ హోటల్లో డ్రాగన్ చికెన్ అయితే అంతేం బాగాలేదు. దీనికంటే నేను ఇంట్లో చేసిందే ఇంకా బాగుంది. సూప్ తాగేసి స్టార్టర్స్లు తినేసిన తర్వాత ఇంకా మెయిన్ కోర్సులోకి నాకు ఫ్రైడ్ రైస్, మా పిల్లల కోసమని హైదరాబాదీ చికెన్ బిర్యానీ, మా ఆయనేమో వైట్ రైస్ దాల్ మఖానా ఆర్డర్ చేశారు. పోయినసారి ఇక్కడ తిన్నప్పుడు బిర్యానీ బాగుంది, కానీ ఈసారి అయితే అస్సలు తినలేకపోయాము. మా పిల్లలు అయితే అసలు తినలేదు. వాళ్ళకి ఫ్రైడ్ రైస్ పెట్టేసి నేనే ఆ బిర్యానీ కాస్త తినగలిగినంత తిన్నాను. ఎక్కువగా తింటే నిద్ర వచ్చేస్తుందని మా ఆయన లైట్ ఫుడ్డే తీసుకున్నారు. మేము తినేసి బిల్లు కట్టి బయటకు వెళ్ళేసరికి వర్షం కూడా తగ్గిపోయింది. హోటల్లో ఫుడ్ ఆర్డర్ చేసి మేము తినేసరికి గంటన్నర టైం వేస్ట్ అయింది. అదే మేము ఊరు నుండి డైరెక్ట్గా బెంగాల్ కనుక వస్తే మేము ఇంటి నుంచే ఫుడ్ పట్టుకుంటాం కాబట్టి ఇంకా ఎంత టైం వేస్ట్ అవ్వకపోదును. మా ఆయన ఒరిస్సాలో కారుకు పెట్రోల్ కొట్టించారు. ఇక్కడ లీటరు నూట మూడు రూపాయలు ఉంది. అదే బెంగాల్లో కూడాను నూట మూడు నూట నాలుగు ఉంటుంది, కానీ మన సైడ్ మాత్రము నూట పదకొండు ఉంది. చల్లని వాతావరణానికి వేడి వేడివి తిన్నారు కదా, ఇంక మంచి నిద్ర వచ్చింది మా పిల్లలకి, పడుకున్నారు. తర్వాత నేను కూడా ఒక చిన్న నాప్ వేశాను. వెనక ఉండి మేము పడుకుంటున్నాం కానీ మా ఆయనకి మాత్రం ఈ ఛాన్స్ లేదు. ఇంకా పడుకొని లేచి చూసేసరికి బెంగాల్ బార్డర్లోకి అయితే వచ్చేసాము. ఒరిస్సాలోనే వర్షం అనుకుంటా, బెంగాల్ బార్డర్లోకి వచ్చేసరికి వర్షం ఏమీ లేదు. మేము ఎప్పుడు బెంగాల్ నుండి ఊరు వెళ్ళినా, ఊరు నుండి బెంగాల్ వచ్చినా సరే ఇలా మధ్య మధ్యలో స్టే చేయము. ఒక డే జర్నీలోనే వెళ్ళిపోతాము, ఒక డే జర్నీలోనే వచ్చేస్తాము. కానీ ఈసారి ఇలా టెంపుల్స్కి వెళ్ళడం వల్ల మధ్యలో స్టే చేయాల్సి వచ్చింది. కంటిన్యూగా జర్నీలు అయిపోవడం వల్ల అనుకుంటాను. ఈసారి జర్నీ అయితే నాకు చాలా బోరింగ్గా అనిపించింది. ఇంక మా పిల్లలు అయితే గేమ్స్ చూసుకుంటున్నారు ఫోన్లో. ఇదిగోండి ఈ ఆర్చ్ లాంటిది ఉంది కదా, ఇది వచ్చింది అంటే ఇంకా హల్దియాలోకి ఎంటర్ అయిపోయినట్టే. ఇంకా మా టౌన్షిప్ గేట్లో కూడా వచ్చేసాము. ఇన్ని రోజులు ఇంట్లో లేము కదా, ఇల్లు వాకళ్ళు ఎలాగున్నాయో ఏంటో అనే నా మైండ్లో రన్ అవుతుంది. నేను అదే ఆలోచిస్తూ ఉంటే ఇంతలో మా క్వార్టర్స్లు కూడా వచ్చేసాయి. ఇంత జర్నీ చేసిన తర్వాత కూడాను ఇప్పుడు వెళ్ళిన తర్వాత వంట చేయాలి. ఎంత కష్టంగా ఉన్నా సరే మరి తప్పదు. ఇంకా కారులో లగేజ్ అంతా తీసేసి వచ్చిన రోజు రాత్రి ఏం వండుకొని తిన్నాము, అసలు ఊరు నుంచి ఏ ఏ సామాన్లు తెచ్చుకున్నాము, తెచ్చినవి ఎలా సర్దుకున్నానో అవన్నీ కూడాను ఇంకా వ్లాగ్లో వస్తుంది. Bye bye.